హాయ్, హలో, నమస్తే, welcome to our channel. This is Amala. అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. Hi sir. Revanth Reddy గారు జగన్ దగ్గర నుంచి నలభై నలభై మందిని ఎమ్మెల్యేలను తీసుకెళ్తున్నానని చెప్తున్నారు. దీని వెనకాల ఏదన్నా ప్లాన్ ఉందంటారా, ఇంకేదన్నా జరుగుతుందంటారా?
ఇప్పుడు ఒక వార్త వైరల్ అవుతుంది. ఆ వార్త ఏంటంటే ys jagan కి రేవంత్ రెడ్డి ఒక షాక్ ఇస్తున్నాడు, ఒక రిటర్న్ గిఫ్ట్ లాంటిది ఇస్తున్నాడు. ఎందుకంటే ఇక్కడ రేవంత్ రెడ్డిని ఓడించి కేసీఆర్ని గెలిపించడానికి జగన్ చాలా ట్రై చేశారు, డబ్బులు కూడా పంచారు. ముఖ్యంగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి టీం ఇక్కడ పనిచేసింది డబ్బులు డిస్ట్రిబ్యూట్ చేయడంలో. అట్లాగే సోషల్ మీడియాలో కూడా రే రేవంత్ రెడ్డికి యాంటీగా జగన్ క్యాంపెయిన్ చేయించాడు. ఇవన్నీ పుకార్లు వచ్చాయి. రెండోది, రేవంత్ రెడ్డి చంద్రబాబు మనిషి అనేది అందరికీ తెలిసిందే. ఆయన కూడా చాలాసార్లు చెప్పాడు. చంద్రబాబు బినామీ అని కూడా ఒక టాక్ ఉంది బయట. అందుకనే ఇక్కడ చంద్రబాబు రేవంత్ రెడ్డిని సీఎం చేయడానికి తన శ్రేణులకి పిలిపించాడు కాంగ్రెస్ ఓట్లేనని. ఖమ్మం సెక్షన్ అయితే ఓపెన్ గానే రేవంత్ రెడ్డికి ఓట్లేనని పిలిపించారు. బట్ హైదరాబాదు, గ్రేటర్ హైదరాబాద్, రంగారెడ్డిలో మాత్రం కాంగ్రెస్ టూర్ వేసినట్టు కనపడలేదు. అంతా కూడా బీఆర్ఎస్ ని గెలిపించారు. బట్ బయట ఖమ్మం, నల్గొండ జిల్లాలు, కొంత నిజామాబాద్, బోధన ఏరియా, ఇటువంటి ఏరియాలంతా కూడా కాంగ్రెస్ ని గెలిపించడానికి తెలుగుదేశం శ్రేణులు కూడా పనిచేశాయని చెప్తున్నారు. ఓపెన్ గానే తెలుగుదేశం జెండాలు కూడా పెట్టింది మనం చూసాం. గెలిచిన తర్వాత కూడా గాంధీ భవన్ లో కూడా తెలుగుదేశం జెండాలు కనపడ్డాయి. ఆ రకంగా తెలుగుదేశం ఇక్కడ రేవంత్ రెడ్డి గెలుపుకి కారణం కొంతవరకు హెల్ప్ చేసింది కాబట్టి ఇప్పుడు రేవంత్ రెడ్డి అక్కడ తెలుగుదేశం గెలుపుకి ట్రై చేస్తున్నట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే వైసీపీ నుంచి అసంతృప్తి ఉన్నవాళ్ళు, అలిక అలిగిన వాళ్ళు, వీళ్ళని దాదాపు ఒక నలభై మందిని కాంగ్రెస్లోకి అక్కడ జాయిన్ చేయిస్తా ఉన్నారు. దానివల్ల వైసీపీకి దెబ్బ తగులుతుంది, పరోక్షంగా తెలుగుదేశానికి హెల్ప్ అవుతుంది. సో దానికి తన మనుషుల్ని కొంతమందిని రేవంత్ రెడ్డి ఆంధ్రప్రదేశ్లో పెట్టాడు. అక్కడ వాళ్ళు ఆల్రెడీ ఈ ఎవరెవరైతే ఈ ఇప్పుడు సీట్ రాదు లేకపోతే రీషఫుల్లో వేరే చోటుకి వెళ్ళిపోతారో అలాంటి వాళ్ళు, అలిగిన వాళ్ళు, కొత్తగా టికెట్ ఆశించే వాళ్ళు, ఇలాగ వైసీపీలో రకరకాల అసంతృప్తులు ఉన్నాయి. వాళ్ళతో వీళ్ళు మాట్లాడుతున్నారు. వీళ్ళకి ప్రధానంగా రేవంత్ రెడ్డి ఇస్తున్న ఆఫర్ ఏంటంటే, ఒకటి డబ్బుల పరంగా కొంత ఇస్తాను అని చెప్పడం, రెండోది ఏంటంటే ఇక్కడ హైదరాబాద్లో మీ ఆస్తులు, మీ వ్యాపారాలకి మేము హెల్ప్ చేస్తాం, మీకే ప్రాబ్లం ఉండదు, ఐదేళ్ళు అయితే ఇక్కడ గవర్నమెంట్ ఉంటుంది, అక్కడ కాంగ్రెస్ గెలిచే పరిస్థితి లేదని మీరు నమ్మినా కూడా మీకు మేము అండగా ఉంటాం తెలంగాణలో, కాబట్టి మీరు కాంగ్రెస్లో చేరి కాంగ్రెస్ ని బలోపేతం చేయడానికి ట్రై చేయండి, సెంట్రల్లో కూడా ఇండియా కూటమి వచ్చే ఛాన్స్ ఉంది అని వీళ్ళు మాట్లాడుతున్నట్టుగా తెలిసింది. ఏదేమైనా అక్కడ వైసీపీలో రెబల్స్గా ఉన్న వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ కూడా లేదు. ఎందుకంటే వాళ్ళు తెలుగుదేశంలో ముఖమ్మడిగా వెళ్ళే పరిస్థితి లేదు, వెళ్ళినా వాళ్ళకి అక్కడ టికెట్స్ గ్యారంటీ లేవు. ఎందుకంటే అక్కడ తెలుగుదేశం జనసేన పొత్తు కన్ఫర్మ్ అయింది, ఆల్రెడీ బీజేపీ కన్ వచ్చే అవకాశం ఉంది వాళ్ళతో కలిసి. సో ఇటువంటి కాంటెక్స్ట్లో కొత్తగా ఇప్పుడు వైసీపీ నుంచి వచ్చే వాళ్ళకి టికెట్లు ఆఫర్ చేసే పరిస్థితి కనిపించట్లేదు. అదేమైనా పెద్ద ఎత్తున బలమైన ఉండి వాళ్ళ వెనక ఇండివిజువల్గా చాలా స్ట్రాంగ్ బలం ఉంటే తప్ప తెలుగుదేశంలో వచ్చిన వాళ్ళకి జాయిన్ అవ్వడం టికెట్లు ఇచ్చే పరిస్థితి లేదు. అందుకని వాళ్ళకున్న ఆల్టర్నేటివ్ అంటే కాంగ్రెస్లోకి వెళ్ళడమే. కాంగ్రెస్లో ఎందుకంటే ఒక రకంగా అది కాంగ్రెస్ నుంచి నైంటీ పర్సెంట్ వైసీపీలో జాయిన్ అయ్యారు కాబట్టి మళ్ళీ కాంగ్రెస్లోకి వెళ్ళడం అంటే గర్వాపసి లాంటిది, మళ్ళీ సొంత గూటికి చేరుకోవడం లాంటిది. కాబట్టి వాళ్ళకి అక్కడ పెద్ద డిస్కంఫర్ట్ ఉండదు. తెలుగుదేశంలో ఎందుకో తెలుగుదేశంలో మళ్ళీ వీళ్ళకి పొగబెట్టే వాళ్ళు అక్కడ చాలా మంది ఉంటారు, కొత్తగా వెళ్ళినప్పుడు వీళ్ళు డిమాండ్ చేయలేరు ఎక్కువగా. సో ఇటువంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి కాంగ్రెస్లో అయితే అక్కడ ఎవరు లేరు, పోటీకి ఎవరు లేరు. కాబట్టి వీళ్ళు వెళ్ళిన వాళ్ళకి అందరికి కూడా హండ్రెడ్ పర్సెంట్ టికెట్లు ఇచ్చే అవకాశం ఉంది. అలాగే రేవంత్ రెడ్డి అక్కడ చొరవ తీసుకుంటున్నట్టు తెలిసింది. కనీసం ఒకటి రెండు ఎంపీ సీట్లున్న కాంగ్రెస్కి గెలిపించి ఇవ్వాలనేది రేవంత్ రెడ్డి కంకణం కట్టుకున్నట్టు తెలిసింది. రెండోది, ఇండైరెక్ట్గా తెలుగుదేశం హెల్ప్ చేయడానికి కూడా వైసీపీని దెబ్బతీస్తే దాని రిజల్ట్ తెలుగుదేశంకి తెలుగుదేశం జనసేన కూటమికి వెళ్ళిపోతుంది. కాబట్టి రేవంత్ రెడ్డి ఈ యాంగిల్లో ట్రై చేస్తున్నట్టుగా ఒక వార్త వచ్చింది. ఇందులో నిజముందా లేదో ఎవరికి తెలియదు, కానీ పాసిబుల్ అయితే ఉంది. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో వచ్చింది. తెలంగాణలో రావడం వెనుక కర్ణాటకలో రావడం అనేది పనిచేసింది. ఇప్పుడు దీని ప్రేరణతో అటు ఆంధ్రప్రదేశ్లో కూడా కాంగ్రెస్ని మళ్ళీ రివైవ్ చేయడానికి ట్రై చేస్తున్నారు. తులసిరెడ్డి ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు, పదేళ్ల అరణ్యవాసం కాంగ్రెస్ ముగిసింది అని ఇచ్చాడు. అంటే అర్థమైందంటే ఇప్పుడు మేము మళ్ళీ రివైవ్ అవుతున్నాం, సో మాకు తగిన శిక్ష జనం వేశారు తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వడం వల్ల. సోనియా గాంధీ సమైకాంధ్రులందరూ కూడా వ్యతిరేకించారు, అందువల్ల మాకు శిక్ష అయితే పడింది. ఇప్పుడు వాళ్ళు కొంత సింపతి వచ్చింది కాంగ్రెస్కి, ఇన్ని రోజులు ఇది చేసాం కదా, ఒక ఛాన్స్ కాంగ్రెస్కి ఇద్దాము అన్న ధోరణిలో జనం కూడా ఉండే అవకాశం ఉంది అనేది ఆయన చెప్తున్నాడు. ఇప్పటికిప్పుడైతే కాంగ్రెస్ పెద్ద ఎత్తున అక్కడ పుంజుకునే పరిస్థితి లేదు, కానీ కొన్ని చోట్ల టఫ్ సిచ్యువేషన్స్ వైసీపీకి ఈ కూటమికి మధ్య, తెలుగుదేశం జనసేన కూటమికి మధ్య టఫ్ పోటాపట్టి ఉన్న చోట వీళ్ళు గెలుపుని అక్కడ ఇన్ఫ్లుయెన్స్ చేయగలరు. గెలుపు ఓటముల్ని ఇన్ఫ్లుయెన్స్ చేయగలిగిన పరిస్థితి కాంగ్రెస్కి ఉంటుంది. అది ఎప్పుడంటే సో ఈమె షర్మిల కాంగ్రెస్లో చేరి ఆమె అక్కడ పనిచేయడం మొదలు పెడితే కొంతవరకు వైఎస్ఆర్ అభిమానులు, స్ట్రాంగ్ అభిమానులు ఉంటారు, వాళ్ళందరూ వచ్చే అవకాశం ఉంది. ఆల్రెడీ మనం చూసాము, ఆళ్ల రామకృష్ణారెడ్డి మొన్న ప్రెస్ మీట్లో మాట్లాడుతూ నేను వైఎస్ఆర్ మనిషిని, సో వైఎస్ఆర్ కొడుకుతో అందుకే నేను ట్రావెల్ చేశాను, బట్ నాకు అక్కడ అన్యాయం జరిగింది, నాకు పర్సనల్గా జరగలేదు కానీ నా నియోజకవర్గానికి అన్యాయం జరిగింది, ఎటువంటి అభివృద్ధికి ఫండ్స్ ఇవ్వలేదు, వెయ్యి రెండు వందల కోట్లు ఇస్తామన్న వాళ్ళు ఫైనల్గా నూట ఇరవై ఐదు కోట్లు ఇస్తామన్నారు, అది కూడా ఒక పైసా డబ్బులు రాలేదు, నేను అప్పు చేసి పది కోట్లు ఖర్చు పెట్టాను, కాబట్టి నేను ఇప్పుడు వైసీపీలో ఉండలేను, ఉంటే జనం లేక నేను వెళ్ళలేను, అందుకని నేను వైఎస్ఆర్ మనిషి కాబట్టి వైఎస్ఆర్ కూతురు షర్మిల ఆమె ఏ నిర్ణయం తీసుకున్నా నేను సపోర్ట్ చేస్తాను, ఆమెతో ట్రావెల్ అవుతానని ఆల్రెడీ ఒక ఎమ్మెల్యే చెప్పాడు. ఈ బాటలో ఇంకా చాలా మంది ఎమ్మెల్యేలు వస్తున్నట్టు తెలుస్తుంది. దీనికి రేవంత్ రెడ్డి కూడా హామీ ఇస్తే నేను హైదరాబాద్లో మీ మిమ్మల్ని చూసుకుంటాను, మీ వ్యాపారాలు ఇక్కడ ఉన్నాయి, మీ ఇండ్లు ఉన్నాయి, ఆస్తులు ఉన్నాయి, వీటి అన్నిటిని నేను ప్రొటెక్ట్ చేస్తాను, ఇక్కడ నేను మీకు అండగా ఉంటాను అని ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అక్కడ కొంతమంది అటు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే వైసీపీలో వాళ్ళకి ఫ్యూచర్ కనపడట్లేదు. జగన్ని నమ్ముకున్నారు ఇన్ని రోజులు, జగన్ ఇప్పుడు పక్కన పెట్టేస్తున్నాడు. సో జగన్ పాయింట్ ఆఫ్ ఏదైనా కూడా వీళ్ళు కన్విన్స్ అవ్వట్లేదు. ఎందుకంటే జగన్ తీసుకున్న నిర్ణయాలు వీళ్ళకి డైజెస్ట్ అవ్వట్లేదు. వాళ్ళేమో ఎప్పటి నుంచో గెలుస్తామన్న హోప్తో ఉన్నారు. ఇప్పటివరకు జగన్ ఏంటంటే ఎమ్మెల్యేలకి ఎంపీలకి ఏ రకమైన పవర్స్ ఇవ్వలేదు. అన్ని కూడా జగన్ వర్సెస్ జనం అన్న పద్ధతిలో నడుస్తుంది వ్యవహారం. ఇప్పుడు సడన్ గా వాళ్ళు పనిచేయలేదంటే అసలు వాళ్ళకి వాళ్ళని వదిలితే కదా పనిచేయడానికి, వాళ్ళకి ఏ రకమైన అధికారం కానీ పవర్ కానీ లేదు. ఆ మధ్య చిన్న చిన్న ఇక్కడ నుంచి లిక్కర్ వెళ్తున్నప్పుడు పట్టుకుంటారు కదా పోలీసులు, దాన్ని ఒక బాటిల్ని విడిపించుకోవడానికి కూడా ఎంపీ ఎమ్మెల్యేలు ఎంపీలు నానా బాధలు పడాల్సి వస్తుంది. వాళ్ళ మనుషులకి ఏదైనా హెల్ప్ చేయకపోతే వాళ్ళు ఎందుకు రేపు పొద్దున్న ఎలక్షన్లో వీళ్ళ తరఫున పనిచేస్తారు? సో ఇలాగే జగన్ మాకేమీ అధికారాలు ఇవ్వలేదు, పవర్స్ లేవు, జగన్ కలవడానికి అపాయింట్మెంట్ ఇవ్వలేదు, ఇప్పుడేమో మా వల్ల ఓడిపోతుంది కాబట్టి మమ్మల్ని మార్చాలంటున్నారు అనే అన్న కోపం ఉంది. ఓపెన్ గానే మాణిక్యవర ప్రసాద్ ఆయన ఎక్స్ మినిస్టర్, ఆయన ప్రజెంట్ ఎమ్మెల్యే, ఆయన ఓపెన్ గానే మొన్న వాపోయాడు, ఎవరైనా నాకు జగన్ అపాయింట్మెంట్ ఇప్పించాను అని ఓపెన్ గానే అడుగుతున్నాడు. ఆయన నన్ను ఎందుకు నియోజకవర్గ ఇన్ఛార్జీ చేశారు, నన్ను ఎందుకు తీసేశారు, నాకేం అర్థం కావట్లేదు అని చెప్తున్నాడు ఆయన. అంటే ఇదేంటంటే ఒక రకంగా డార్క్ లో ఉంచుతున్నారు ఎమ్మెల్యేలని ఎంపీని. సో ఈ కాంటెక్స్ట్ లో చాలా మంది వెళ్ళిపోయే అవకాశం ఉంది. దీనికి రేవంత్ రెడ్డి హెల్ప్ అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే ఖచ్చితంగా ఆయన కాంగ్రెస్ పార్టీని ఇప్పుడు ఓన్ చేసుకున్నాడు. రేపొద్దున తనకి ఇక్కడ కొన్ని అనుభవాలు వచ్చాయి, తనకు కొంత స్ట్రాటజీస్ ఇక్కడ వర్కౌట్ అవుతాయి అయ్యాయి. ఇదే స్ట్రాటజీస్ ని ఆయన అక్కడ అమలు చేసే అవకాశం ఉంది. రెండోది, అక్కడ ఉన్న అనేక మంది కాంగ్రెస్ లీడర్లు లేదా వైసీపీ లీడర్లకు ఆస్తులు, వ్యాపారాలు తెలంగాణలో ఉంటాయి. వాళ్ళకి భద్రత ఇస్తానన్నప్పుడు ఖచ్చితంగా అటు వెళ్ళే అవకాశం కనిపిస్తుంది.
సార్, ఇప్పుడు మనం చూసుకుంటే జగన్ ఎమ్మెల్యేలని అంతా చెప్పింది చేయలేదని చేసి ఇలా పక్కన పెడుతున్నారా, లేక కావాలని మార్చాలని చేస్తున్నారా?
కావాలని అతనికి ఏముంటది, గెలుపు అనేది జగన్కి ఇంపార్టెంట్. గెలవాలి, గెలుస్తారు అనుకునే వాళ్ళని అతను పెడుతున్నాడు, గెలవరు అనుకునే వాళ్ళని అతను మారుస్తున్నాడు. ఒకటి. రెండోది, వైసీ తెలుగుదేశం జనసేన గెలుపు అవకాశాన్ని దెబ్బతీయడానికి ఒక రకమైన సోషల్ ఇంజనీరింగ్ కూడా జగన్ చేస్తున్నాడు. అదేంటంటే తెలుగుదేశం అప్పర్ కాస్ట్ అంటే కమ్మ, కాపు, రెడ్డి ఇలాంటి వాళ్ళు నిలబెట్టినప్పుడు వాళ్ళ పోటీలుగా బీసీలని జగన్ తీసుకురావడం అనే స్ట్రాటజీ చేస్తున్నాడు. అది గతంలో కూడా చేశాడు, ఇప్పుడు పెద్ద ఎత్తున చేస్తున్నాడు. అందువల్ల బీసీలు అందరూ యునైట్ అయ్యే అవకాశం ఉంది అనేది జగన్ ప్లాన్. మొన్న కృష్ణయ్య కూడా వెళ్ళి జగన్ని ఒక సంఘ సంస్కర్తతో పోల్చాడు. కాబట్టి అలాగా జగన్ కొన్ని ప్రయోగాలు ఏవో చేస్తున్నాడు. అతను గెలుస్తారనుకున్న వాళ్ళకి ఇస్తున్నాడు.
Okay sir, thank you sir.
Thank you.